Hi friends, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఓకే, ఈరోజు మన వీడియో ఏంటంటే మీకు మంచి శారీస్ అయితే చూపించబోతున్నాను. వీడియోని ముందు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఇది మీరు నాకు ఇచ్చేటువంటి సపోర్టు. ఓకేనా? ఓకే, ఈ శారీస్ అయితే డోలా సిల్క్, డోలా సిల్క్ మీద జరీ చెక్స్ వచ్చినాయి. చాలా స్మూత్ ఉన్నాయి, లైట్ వెయిట్ శారీస్, చాలా అఫీషియల్గా ఉంటుంది కట్టుకుంటేను. ఇట్లా చూడండి, బార్డరు కింద గ్యాప్ బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డరు, మధ్యలో డిజైన్ వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది చూస్తుంది మీరు పళ్ళు పార్ట్, ఇదంతా కూడా అసలు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. ఇవి చూడండి ఒకసారి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే, ఇది బ్లౌజ్ కూడా బార్డరు ఏ కలర్ ఉందో ఆ కలరు బ్లౌజ్ వచ్చేసింది. దానికి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చేసింది చూడండి, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఓకేనా? దీనిలో కలర్స్ అయితే చూడండి చాలా బాగున్నవి. మొత్తం సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నవి. గ్రీన్ కలరు, ఇది కాఫీ కలర్ వచ్చేసింది ఒకటి, అలాగే ఇది నేరేడు పండు కలరు, ఇది స్కై బ్లూకి బ్లూ కలరు బార్డర్ వచ్చింది, ఇది బ్లూ కలరు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించింది ఒకటి. మొత్తం సిక్స్ కలర్స్ దీనిలో. ఇది five double nine free shipping. ఓకేనా? ఇదిగో శారీ కట్టుకుంటే అలా ఉంటుంది. నెక్స్ట్ జర్మన్ షిఫాన్, ఇది చూడండి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి బార్డరు ఇలా శాటిన్ బార్డర్ వస్తుంది. మధ్యలో చూడండి అసలు ఎంత చక్కగా మెరుస్తుంది. బార్డర్ కూడా చాలా స్మూత్గా ఉంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. జర్మన్ షిఫాన్ ఇది చాలా స్మూత్ వచ్చింది, లైట్ వెయిట్ ఉంది, డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. దీనిలో ఇప్పుడు చూసారు కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చేస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా కలర్స్ అయితే నెంబర్ వన్గా ఉన్నాయి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. బార్డర్ కలరు బ్లౌజ్ వచ్చి దాని మీద చిన్న చిన్న అట్లా డిజైన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీకి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ హ్యాండ్స్కి వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ చూడండి ఒకసారి. లైట్ కలర్, ఇది క్రీమ్ కలరు, చక్కగా ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. దీనికి బార్డరు పిస్తా గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, అదే కలరు వస్తుంది మీకు బ్లౌజ్ కూడాను. ఇది బ్లూ కలరు, బ్లూ కలరు చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా five double nine free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. స్క్రీన్పై రెండు నెంబర్స్ ఇస్తున్నాను, ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది coffee colour, orange colour border వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ మాత్రం, చాలా బాగున్నాయి, నెంబర్ వన్గా ఉన్నాయి. ఇది క్రీమ్ కలరు. ఓకేనా? ఎలా ఉన్నాయో మీరు వీడియోని లైక్ చేయండి, అలాగే శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను ఈ లైవ్ పెడదాం అనుకున్నాను లైవ్, కానీ కుదరలేదు, అందుకే వీడియో చేసి మీకు రిలీజ్ చేస్తున్నాను. ఒకసారి కుదిరితే లైవ్ కూడా పెడతాను. ఓకేనా? అసలు చూడండి ఈ శారీ చూడండి అసలు ఎలా ఉందో, కాఫీ కలర్ వచ్చింది బార్డరు, ఫ్లవర్ డిజైన్ చూడండి, అసలు రియల్గా ఉన్నట్టు ఉన్నాయి, రియల్గా చూసినట్టు ఉన్నాయి కదా. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా ఇంకో కలర్ చూడండి. ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వరు, చాలా రీజనబుల్ ప్రైస్ మీకు. ఓకేనా? నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇట్లా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది కట్టుకుంటే, చాలా బాగుంది కదా. ఓకేనా? మరి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.